ఒక కీర్తనలో శాంతము లేక సౌఖ్యము లేదు అంటారు. శాంతము అంటే ప్రయత్నపూర్వకంగా ఏదో మనిషి కదలిక లేకుండా కాసేపు కూర్చోవడం కాదు. శాంతము అంటే కామము క్రోధము ఈ రెండూ కూడా మనసులోకి ప్రవేశించని స్థితి ఏది ఉన్నదో దానిని శాంతం అంటారు. నాకు లోపల ఏ కోరిక లేదు, నాకు లోపల ఏ కోపము లేదనుకోండి, లేని స్థితి ఏది ఉందో అది శాంత స్థితి. ఆ శాంత స్థితి నిజానికి పరబ్రహ్మము చేత అభినందింపబడేటటువంటి స్థితి. యథార్థమునకు ఆ శాంతమే పరమేశ్వరుని యొక్క రూపం. అందుకే శాంతం పద్మాసనస్థం శాంతాకారం భుజగశయనం. అటువంటి శాంతము ఏది ఉన్నదో అది మూర్తీభవించి ఒక గురుస్వరూపంలో తిరిగితే అది త్యాగరాజస్వామి. అందుకే ఆయన భగవంతుడు ఎటువంటి లక్షణములను పొందుతాడో ఉపాసన చేత వారు కూడా అదే లక్షణములను పొందారు. తుల్యనిందా స్తుతిర్మౌని సంతుష్టో ఏనకేనచిత్ తనికేత స్థిరమతి భక్తిమాన్మే ప్రియో నరః అంటాడు భక్తి యోగంలో కృష్ణ పరమాత్మ. ద్వంద్వములు లేకుండా ఒక్కలా ఉండగలిగిన వాడెవరో వాడు నిజమైన భక్తుడు, వాడు నాకు ఆదరణీయుడు అంటాడు. భగవంతుడి కూడా లక్షణం అదే. అదే రావణ బ్రహ్మ స్తోత్రం చేస్తూ వృషద్విచిత్రతల్పయోర్భుజంగముక్తికస్రజో గరిష్టరత్నలోష్టయో సుహృద్విపక్షపక్షయో తృణారవింద చక్షుషో ప్రజామహీ మహేంద్రయో సమప్రవర్తయన్మన కదా సదాశివం భజే అంటారు. భగవంతుడికి ద్వంద్వములుండవు. భగవంతుణ్ణి ఉపాసన చేసినటువంటి భక్తుడు కూడా ద్వంద్వాతీతుడై ఉంటాడు. కర్తవ్యత నిష్ఠతో ఉంటాడు. తన కర్తవ్యము తాను నిర్వహించడం ద్వారా పరమ ప్రశాంతతని అంతరంగమునందు పొంది ఉంటాడు. ఆ ప్రశాంతత ఏం చేస్తుంది అంటే పరమ క్రౌర్యము కలిగినటువంటి వాళ్ళని కూడా మార్చేస్తుంది. అందుకే మీరు చూడండి, సనాతన ధర్మ వైభవం ఎక్కడుంది అంటే, శంకర భగవత్పాదులు దక్షిణ భారతదేశంలో పర్యటన చేస్తూ శృంగగిరి క్షేత్రానికి వెళ్ళినప్పుడు
జన్మతః శత్రుత్వం కలిగినటువంటి ప్రాణులు నాగుపాము, కప్ప. కప్పకి పాముకి ఎందుకు వైరం అంటే చెప్పడం సాధ్యం కాదు. కుక్కకి పందికి ఎందుకు వైరం అంటే చెప్పలేం. వాటికి జన్మతః వైరం. అటువంటి వైరం కలిగినటువంటి ప్రాణులు పాము, కప్ప. అటువంటిది ఒక కప్ప మంచి వేసవి కాలంలో శోషించిపోయి కదలలేక పడిపోయి ఉన్నటువంటి స్థితిలో దానికి ఒక నాగుపాము పడగ విప్పి ఆచ్ఛాదన కల్పించి సేద తీరటానికి అవకాశం కల్పిస్తే దాన్ని చూశారు శంకరాచార్యుల వారు. జన్మతః శత్రుత్వం కలిగిన ప్రాణులు తమ శత్రుత్వాన్ని మరిచిపోయి ఇంత గొప్పగా ప్రవర్తిస్తున్నాయంటే ఇక్కడ ఎవరో మహాపురుషుడు తపస్సు చేసి ఉంటాడని దివ్యదృష్టితో పరిశీలించి, ఇది త్రేతాయుగంలో ఋష్యశృంగుడు తపస్సు చేసిన ప్రదేశం.